Stock Market లో రాణించాలి అంటే మీ దగ్గర డబ్బులు ఒకటి ఉంటే మాత్రమే సరిపోదు. డబ్బులతో పాటు మీరు ఒక స్కిల్ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే Stock Market investments అంటేనే మనకు ఒడిదొడుకులు ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మీరు పెరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి అండ్ తగ్గినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలి, దీన్ని మాస్టర్ చేస్తే మాత్రమే మీరు Stock Market లో కన్సిస్టెంట్గా డబ్బులు సంపాదించగలరు. మీరు చూడండి, మీ లైఫ్లో ఎక్కడైనా కూడా మీరు సంపాదించే మనీ మీ స్కిల్ బేస్డ్ ఆధారంగానే మీరు సంపాదిస్తూ ఉంటారు. కానీ మీ Stock Market లో చూస్తే మేజర్గా ఒక యూట్యూబర్ ఏం చెప్తాడా అని అక్కడ ఆధారపడడం, లేదంటే ఒక మీ ఫ్రెండ్ ఏ స్టాక్ సజెస్ట్ చేస్తాడా అని ఆధారపడడం, లేదంటే టెలిగ్రామ్లో ఏదైనా టిప్ వస్తుందా, లేదంటే ట్విట్టర్లో ఎవడైనా ఫేమస్ ఇన్వెస్టరు ఆ ఏ స్టాక్ కొంటా ఉన్నాడు వాడు అని ట్రాక్ చేయడం, ఇట్లాంటివి చేసి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పెడతా ఉంటారు. అలా కాకుండా మీరు ఒక స్కిల్ డెవలప్ చేసేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్స్ని ఒక ప్రొఫెషన్ లాగా చేస్తే డెఫినెట్గా మీరు ఒక జాబ్ ద్వారా ఎలాగైతే డబ్బులు సంపాదిస్తున్నారో, లేదంటే ఒక బిజినెస్ చేసి రెగ్యులర్గా ఎలాగైతే డబ్బులు సంపాదిస్తున్నారో, మీరు stock market investments, stock market trading ద్వారా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. మీరు చూడండి, ఒక ఇంజనీర్ కావాలి అంటే ఒక 4 సంవత్సరాలు మన స్కిల్ను డెవలప్ చేసుకుంటూ ఉంటాం. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి అంటే అమీర్పేటకి వెళ్ళి మనం కోచింగ్ తీసుకుంటాం, కోడింగ్ రిలేటెడ్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కోడింగ్ స్కిల్స్ మనం నేర్చుకుంటూ ఉంటాం. ఒక సంవత్సరము లేదంటే 6 నెలల్లో టైం ఇస్తాం మనం ఆ స్కిల్ని మనం అడాప్ట్ చేసుకోవడానికి. అంటే మనకు ఆ స్కిల్ని పర్ఫెక్షన్ చేయడానికి you require some time. So same me stock Market లో కూడా సక్సెస్ కావాలి అంటే మీరు సింపుల్గా సబ్జెక్ట్ని అర్థం చేసుకొని అండ్ దాన్ని ఎగ్జిక్యూషన్ చేయడం రావాలి రియల్ టైంలో. మీరు అంతేగాని ఒక వీడియోనో లేదంటే సింపుల్గా ఒక 1 క్లాసో లేదంటే ఒక డెమో క్లాసో, ఎవరో ఇక్కడ డెమో క్లాస్ ఇస్తున్నారు ఫ్రీగా, లేదంటే తక్కువ రేట్లో Stock Market Training provide చేస్తున్నారు అని మీరు టెంప్ట్ అయ్యి జాయిన్ అయ్యారనుకోండి, మీరు డబ్బులు సంపాదించిన పక్కన పెడితే మీ దగ్గర ఉన్న సేవింగ్స్ కానీ లేదంటే మీ దగ్గర ఉన్న వెల్త్ కానీ డిస్ట్రాయ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి Stock Market ద్వారా. సో అలా మీరు అవాయిడ్ చేయడానికి మనకు హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో RK global business school వాళ్ళు stock market training from very basics level, మీకు మేబీ మ్యాక్సిమం ఒక 50% 30% Stock Market పైన అవగాహన ఉండి ఉంటుంది, లేదంటే జీరో నాలెడ్జ్ అండ్ స్టాక్ Market లో ఇన్వెస్ట్మెంట్ చేయాలన్న ఆసక్తి ఉండి ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళ కోసం మనం వెరీ బేసిక్స్ నుండి అడ్వాన్స్ లెవెల్ కాన్సెప్ట్స్ మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా, ఏంటి ఈ స్క్రీన్స్ వేసేసి లేదా చార్ట్స్ వేసేసి ఇది ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఇలా డబ్బులు వస్తాయని మీకు అర్థం కాని విధంగా చెప్పకుండా మీకు ఈజీగా సింపుల్గా అర్థమయ్యే విధంగా మనం ఫ్రమ్ వెరీ బేసిక్ లెవెల్ నుండి అడ్వాన్స్ లెవెల్ కాన్సెప్ట్స్ అన్నీ మీకు ట్రైన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో దీనికోసం మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి మరిన్ని వివరాల కోసం ఈ కింద డిస్ప్లే అవుతున్న నంబర్ కావచ్చు, లేదంటే మన దిల్సుఖ్ నగర్లో చైతన్యపురిలో RK global business school stock market training ఇన్స్టిట్యూట్ని మీరు విజిట్ అయ్యి మీరు ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకే, thank you అండి. Wishing you to see in the course.